హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ థర్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. దీప, నాకు అసలు అర్థం కావట్లేదు, ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఒక బలాత్కారం వల్ల వచ్చిన ప్రెగ్నెన్సీని ఎందుకు క్యారీ చేస్తున్నావు? నీకు అవసరమా? అబోర్షన్ చేయించుకోవచ్చు కదా, కోపంగా అంది సుభద్ర. దీపకి జరిగిన అన్యాయం గురించి తలుచుకుని ఆవేశంగా మాట్లాడుతూ. హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకునేసరికి నాకు నాలుగు నుండి ఐదు వచ్చింది మేడం. అబార్షన్ చేయడం, అది కూడా నేను ఉన్న సిచ్యువేషన్లో అంత మంచిది కాదని డాక్టర్ చెప్పడంతో ఏమీ చేయలేని పరిస్థితి. మా చెల్లి నా శరీరంలో వచ్చే మార్పులను కూడా చూస్తూ, ఏంటక్క పొట్ట ఉబ్బరంగా ఉంది, తిన్నది అరగట్లేదా అనేది. దానికి ఏం తెలుసు, చిన్నపిల్ల కదా. నాకు తెలిసినా ఇలా జరిగిందమ్మా అని చెప్పలేని పరిస్థితి. అసలు ఆ తర్వాత ఏం జరిగింది? నిన్ను మీ చెల్లి హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత మీ చెల్లి ఎందుకు బ్రోకర్ కేసులో అరెస్ట్ అయ్యింది? అలా అనకండి మేడం, మా చెల్లి చాలా మంచిది. ఓకే ఓకే సారీ, నేను కావాలని అనలేదు. రూపని నేను కూడా అబ్జర్వ్ చేశాను, తను చాలా మంచిది. అలాంటి అమ్మాయి ఇలాంటి కేసులో ఎందుకు అరెస్ట్ అయ్యింది? నాకు అదే అర్థం కావట్లేదు మేడం. సార్ చెప్తుంటే వింటున్నాను. మా చెల్లి ఇప్పటి వరకు నాకు ఇదంతా చెప్పలేదు. తను కుమార్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాను అని చెప్పింది. అవునా? మధ్యలో ఈ కుమార్ ఎవరు? ఆ చెల్లి కుమార్ ఇద్దరు ప్రేమించుకున్నారు. అవునా? ఎంతకాలం? నేను హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి మేడం. వన్ మినిట్, నీకు యాక్సిడెంట్ అయ్యి సంవత్సరం కూడా అవ్వలేదు కదా? లేదు మేడం. ఓ, అయితే రీసెంట్లీ ఈ మధ్యనే వాళ్ళు లవ్ చేసుకోవడం జరిగింది, అవునా? అవును మేడం, మహా అయితే ఒక నెల రోజుల పరిచయం. కుమార్ చాలా మంచివాడు అక్క అంటూ నా దగ్గరికి వచ్చి మా చెల్లి మాట్లాడుతుంటే నిజమేమో అనుకున్నాను.
అవునా? పోనీ మీ చెల్లి రూప కుమార్ గురించి ఏం చెప్పిందో అది మాతో చెప్పు, ఏదీ దాచకుండా. అప్పుడే మీ చెల్లి జీవితంలో ఏం జరిగిందో మనకి క్లియర్గా తెలుస్తుంది. నాకు కొంచెం దాహంగా ఉంది మేడం. అయ్యో, ఒక నిమిషం ఉండు, ఫస్ట్ మంచినీళ్ళు తాగు అంటూ సుభద్ర ఒక గ్లాస్తో వాటర్ తీసుకువచ్చి దీపకి తాగించి అప్పుడు తిరిగి ప్రశ్నిస్తోంది. ఇప్పుడు చెప్పు, అసలు ఈ కుమార్ ఎవరు? మీ చెల్లి అతని గురించి నీకేం చెప్పింది? మాకు క్లియర్గా చెప్పు. నన్ను ఇక్కడ జాయిన్ చేసిన ఒక పదిహేను రోజులకి మా చెల్లి తిరిగి వచ్చింది మేడం. వస్తూనే చాలా సంతోషంగా, అక్క నీకు ఒక గుడ్ న్యూస్ అంటూ అతని గురించి చెప్పడం స్టార్ట్ చేసింది. అక్క, కుమార్ అనే అతను ఈ మధ్యనే పరిచయం అయ్యాడు. బాగా చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతనితో మాట్లాడుతుంటే చాలా మంచివాడని అర్థమయ్యింది. చాలా డొనేషన్స్ కూడా ఇస్తున్నాడక్క, బాగా ఆస్తిపరుడు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. రూప ఒక అబ్బాయి గురించి ఇంత ఎగ్జైటెడ్ అవుతూ అంతలాగా మెచ్చుకోవడం నేనెప్పుడూ చూడలేదు. రూపా, ఎందుకు ఇవన్నీ చెప్తున్నావు? ఎవరి గురించో నువ్వు నా దగ్గర మాట్లాడుతున్నావెందుకు? అక్క, నేను అతనిని ఇష్టపడుతున్నాను. అతను కూడా నన్ను చాలా ఇష్టపడుతున్నాడు. నా పేరు టాటూ కూడా వేయించుకున్నాడు. రూపా, నీకేమైనా పిచ్చా? చదువుకునే వయసులో ప్రేమ ఏమిటే? అక్క, అలాంటి అతను మళ్ళీ నా లైఫ్లోకి వస్తాడో రాడో తెలియదు. పైగా అతనికి మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పాను. అతను చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యాడు. నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు. నీకు వైద్యం చేయిస్తా అన్నాడు. బాబాయికి శిక్ష పడేలాగా చూస్తాను అన్నాడు. రూపా, నన్ను ఇక్కడ జాయిన్ చేసి పదిహేను రోజులు అవ్వట్లేదు. అతను ఈ మధ్యలోనే నీకు పరిచయం. అంత నమ్మకం ఎలా కుదిరింది? సొసైటీలో ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉంటున్నావు. ఈజీగా మోసం చేస్తారు. నాకు కరెక్ట్ అనిపించట్లేదు రూపా. అక్క, నేను కూడా అతనిని అంత ఈజీగా నమ్మలేదు. కానీ అతను నన్ను నిజంగా ఇష్టపడుతున్నాడు. నేను లేకపోతే చచ్చిపోతాను అంటున్నాడు. నా కోసం ఏదైనా చేయడానికి రెడీ అంటున్నాడు. నా ఎడ్యుకేషన్కి అయ్యే ఖర్చంతా భరిస్తాను అన్నాడు. పైగా వాళ్ళ ఇంట్లో నా గురించి మాట్లాడాడు కూడా. వాళ్ళెవ్వరూ ఒప్పుకోలేదని చాలా బాధపడుతున్నారు. నేను అతనికి క్లియర్గా చెప్పాను, నన్ను లైట్ తీసుకో, మీ స్టేటస్కి తగ్గ అమ్మాయిని నేను కాదు, మీ స్టేటస్కి తగ్గ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, నన్ను వదిలేయి అని. కానీ అతను నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, ఈరోజు సాయంత్రం నువ్వు నా శవాన్ని చూస్తావు, అప్పుడైనా నీకు తెలుస్తుందేమో నేను నిన్ను ప్రేమిస్తున్నానని అంటూ నా చేతులు పట్టుకుని ఏడ్చేశాడు.
నాకు అతని మాటల్లో అబద్ధం ఉన్నట్లు అనిపించలేదు. నిజంగానే ఇష్టపడుతున్నాడేమో, వద్దంటే ఏమైనా చేసుకుంటాడేమో. నా కోసం ప్రాణాన్నైనా ఇచ్చే అంత ప్రేమని వదులుకోకూడదనిపించింది. అందుకనే ఓకే చెప్పేశాను. రూపా, నా మాట విను. అతను ఏమి చూసి నిన్ను ప్రేమిస్తున్నాడు? మనకి అమ్మా నాన్న లేరు, ఒంటరి ఆడపిల్లలము. ఎవ్వరు ఎలా మోసం చేస్తారో చెప్పలేము. నువ్వు నేను కలిసి ఉన్నప్పుడే నా పరిస్థితి ఇలా అయ్యింది. ఇప్పుడు నువ్వు చెప్పేదంతా వింటుంటే నాకు భయం వేస్తోంది రూపా. ఎంతో స్ట్రిక్ట్గా ఉండే నేనే ఇలాంటి పరిస్థితి ఫేస్ చేయవలసి వస్తుంది. నువ్వు చాలా అమాయకురాలివి. అతను నిన్ను మోసం చేస్తాడు. నా మాట విని అతనికి గట్టిగా చెప్పేసెయ్యి, నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు అని. స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి. మనకి ఎవ్వరూ ఏ హెల్పు చెయ్యక్కర్లేదు. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే ఎవరి దగ్గర నువ్వు సహాయం అడగాల్సిన అవసరం ఉండదు. అక్కా, అతనితో నువ్వు ఒక్కసారి మాట్లాడితే నీకు క్లారిటీ వస్తుంది. నా దగ్గర ఏమీ లేదు, అయినా కూడా అతను నన్ను ప్రేమిస్తున్నాడు. నేనంటే పడి చస్తున్నాడు. ఆఖరికి నా కోసం వాళ్ళ పేరెంట్స్తో కూడా గొడవ పడుతున్నాడు. నాకెందుకనో ఆ అబ్బాయి కరెక్ట్ అనిపిస్తోంది. సరే రూపా, ఒకటి చెప్పు. అతను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నట్లయితే ఎంత కాలమైనా నీకోసం వెయిట్ చేస్తాడు. సిక్స్ మంత్స్ తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్పు. అప్పటి వరకు లిమిట్స్లో ఉండమని చెప్పు. సరే అక్క, నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఆ రోజు ఈవినింగ్ వరకు అతనిని అంత ఈజీగా నమ్మద్దు అని మా చెల్లికి చెప్పవలసినవన్నీ చెప్పి పంపించాను. అన్నింటికీ తల ఊపింది. అలాగే అక్క అంటూ ఇక్కడి నుంచి వెళ్ళింది. ఏమయ్యిందో తెలీదు. ఒక వారం తర్వాత తిరిగి వచ్చింది. అక్క, కుమార్ వాళ్ళింట్లో చాలా సఫర్ అవుతున్నాడు, అర్జెంటుగా పెళ్లి చేసుకోమని గోల చేస్తున్నాడు అని చెప్పలేక చెప్పలేక చెప్తూ భయం భయంగా నా వైపు చూస్తూ చాలా కంగారు పడిపోయింది. అదేంటే ఉన్నట్లుండి పెళ్ళేమిటి, కుదరదని చెప్పేసెయ్యి. అది కాదక్క, కుమార్కి వేరే సంబంధాలు చూస్తున్నారు. ఈ విషయం వాళ్ళ ఇంట్లో తెలిసిపోయి బాగా గొడవ జరుగుతోంది. కుమార్ నన్ను బాగా ఫోర్స్ చేస్తున్నాడు, పెళ్లి చేసుకోమని సతాయిస్తున్నాడు.
రూపా, నీకేమైనా పిచ్చా? పది రోజుల్లో ప్రేమ, మరొక ఐదు రోజుల్లో పెళ్ళి అంటే? అయినా నువ్వు చిన్న పిల్లవి, ట్వంటీ వన్ ఇయర్స్, అప్పుడే పెళ్ళేమిటి? చదువుకోవాలి కదా. ఇప్పటికే నా వైద్యం కోసం చదువు మానేసి షాపింగ్ మాల్లో వర్కర్గా జాయిన్ అయ్యావు. నా మాట విని ఆపిన నీ చదువుని కంటిన్యూ చెయ్యి. ఈవినింగ్ షాపింగ్ మాల్లో పని చెయ్యి, మార్నింగ్ కాలేజ్కి వెళ్ళు. నిన్ను నువ్వు బిజీగా ఉంచుకో. ఇలాంటి ఆలోచనలు వదిలేసే. ఈ ప్రేమ దోమ అన్నీ పక్కన పడేయ్. ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్లో ఇదంతా కరెక్ట్ కాదు. నీ లైఫ్ స్పాయిల్ చేసుకోకు. అక్క, ఒకవైపు షాపింగ్ మాల్లో పనిచేస్తూ నీ ట్రీట్మెంట్కి కావాల్సిన అమౌంట్ డాక్టర్కి పే చేస్తూ, మరొక వైపు నా ఎడ్యుకేషన్ గురించి ఆలోచించడం నా వల్ల కావట్లేదు. నాకు ఎవరో ఒకరి సహాయం కావాలని అనిపిస్తోంది. కుమార్ నాకు తోడుగా నిలబడతానని చెప్తున్నాడు, నమ్మకం కలిగిస్తున్నాడు. ఒంటరిగా కాలేజ్కి వెళ్ళాలన్నా, తిరిగి ఇంటికి వచ్చి ఒంటరిగా నిద్రపోవాలన్నా చాలా భయం వేస్తోంది. ఇప్పుడు నువ్వు కూడా లేవు. అదే కుమార్ నాతో ఉంటే ఏ భయము ఉండదు, భరోసాగా ఉంటుంది. ఇప్పుడు నేను ఏదో ఒక డెసిషన్ తీసుకోకపోతే వాళ్ళ పేరెంట్స్ అతనికి బలవంతంగా పెళ్లి చేసేస్తారు. తర్వాత నేను ఎంత ఏడ్చినా కుమార్ నా జీవితంలోకి తిరిగి రాలేడు. అతను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఈరోజు నైట్కి నా డెసిషన్ చెప్పకపోతే తెల్లవారేసరికి శవమై కనిపిస్తాను అని చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. రూపా, ఇదే కదా నువ్వు ఆలోచించాలి. ఒక్క పదిహేను రోజుల్లో ప్రేమ ఏమిటి? పైగా ఇలా పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడం, చేసుకోకపోతే చచ్చిపోతాను అని బెదిరించడం అతను కరెక్ట్ కాదమ్మా. నీకు అర్థం కావట్లేదు. చదువుకుంటున్నావు, ఆలోచించు. రూప చెప్పిందంతా విని కంగారు పడుతూ అంది దీప. కానీ మా చెల్లి నా మాట విన్నట్లే ఊకొడుతోంది, కానీ తన మనసు మాత్రం వినట్లేదు. మా చెల్లి అంత గట్టిగా మాట్లాడుతోందంటే అతను నిజంగానే ప్రేమిస్తున్నాడేమో అనుకున్నాను. ఆ రోజు నైట్ వరకు నాతో ఉండి ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. పది రోజుల క్రితం తిరిగి వచ్చింది. అక్క, నేను కుమార్ పెళ్లి చేసుకున్నాము, సంతోషంగా ఉన్నాము, అతను చాలా మంచివాడు అంటూ నాతో మాట్లాడింది. నిజమే అనుకున్నాను. పోనీలే, మా చెల్లి జీవితమైనా బాగుంది అనుకుని తృప్తి పడ్డాను. కానీ అది చెప్పిన మాటలు అన్నీ అబద్ధమే అని ఇప్పుడే నాకు తెలుస్తోంది. ఏడుస్తూ రూప తనకి చెప్పిన మాటలు అన్నీ చెప్పింది దీప. అయితే ఈ మధ్యలో ఏం జరిగింది నీకేమీ తెలీదా? తెలీదు మేడం, నాకు మా చెల్లి ఇంతకు మించి ఏమీ చెప్పలేదు.
చూడు దీప, ఇలా కన్నీళ్లు పెట్టుకోవద్దు. నీకు మేమంతా ఉన్నాము. మీ చెల్లి లైఫ్ని నీ లైఫ్ని ఖచ్చితంగా సెటిల్ చేస్తాము. కొంచెం టైం కావాలి అంతే. అర్జున్ సార్ లాంటి వ్యక్తి మీకు సపోర్ట్గా ఉన్నారు అంటే త్వరలోనే మీ కష్టాలన్నీ పోతాయని అర్థం. బట్ నువ్వు చేయవలసింది ఒక్కటే, మా దగ్గర నిజం దాచకుండా ఉన్నది ఉన్నట్లు చెప్పడం. బాగా ఆలోచించి చెప్పు. మీ చెల్లి ఇంకా ఏమైనా చెప్పిందా? లేదు మేడం. ఆలోచించు దీప, మీ చెల్లి రూప ఆ కుమార్ గురించి, అతని బ్యాక్గ్రౌండ్ గురించి ఏమైనా చెప్పిందా? గుర్తు తెచ్చుకుని చెప్పు, ఒక్క విషయమైనా సరే. లేదు మేడం, అతని గురించి ఏనాడు నాకు చెడ్డగా చెప్పలేదు. చాలా మంచివాడని చెప్పేది. ఒక్కసారి మాత్రం ఎవరూ లేని టైంలో ఇంటికి వచ్చాడుట. మా చెల్లితో కొంచెం మిస్బిహేవ్ చేయడానికి ట్రై చేశాడుట. కానీ మా చెల్లి అందుకు ఒప్పుకోలేదు. పెళ్లి చేసుకోబోతున్నాం కదా, ఎందుకంత తొందర, నాకు పెళ్ళికి ముందు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవు అని గట్టిగా చెప్పిందిట. ఓ, ఇంకా ఇంకా ఏమైనా చెప్పిందా? లేదు మేడం, ఇంకేమీ చెప్పలేదు. నన్ను ఇక్కడ జాయిన్ చేసి రెండు నెలలు అవుతోంది. జాయిన్ చేసిన పదిహేను రోజులకే తన జీవితంలోకి కుమార్ వచ్చాడు. అతనితో ప్రేమ అంది, పెళ్ళి అంది. నేను చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నించాను. ఆ తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత నాకు మా చెల్లి మళ్ళీ కనిపించింది. నన్ను చూడగానే పట్టుకుని చాలా ఏడ్చేసింది. చాలాసేపటి తర్వాత తనని తాను తమాయించుకుని, ఎలా ఉన్నావక్క అని ఎమోషనల్ అవుతూ అడిగింది. నాకు కూడా మా చెల్లిని చూడగానే ఏడుపు వచ్చింది. అప్పటికే దానిని చూసి నెల రోజులు అయిపోయింది. పెళ్లి చేసుకుని నన్ను మర్చిపోయిందేమో అనుకున్నాను. కానీ మా చెల్లి తిరిగి నా కోసం రావడం చాలా సంతోషంగా అనిపించింది. కానీ నా దగ్గర మా చెల్లి ఎందుకు నిజం దాచిపెట్టిందో అర్థం కావట్లేదు మేడం. నేను బాగున్నాను అక్క, చాలా సంతోషంగా ఉన్నాను అని మాత్రమే చెప్పింది. ఇందాక కూడా నాకు డౌట్ వచ్చింది. మా చెల్లిని అడిగాను, మెడలో మంగళసూత్రం, కాలికి మెట్టెలు ఏమీ లేవు ఏమిటి అని. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నామక్క అంటూ మాట దాటేసింది. నిజమేనేమో అనుకున్నాను. అస్సలు ఊహించలేదు మేడం దాని మనసులో ఇంత బాధ ఉంది అని. ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ అంది దీప. దీప, నీకు మీ చెల్లికి ఇకపై ఏ భయమూ లేదు. నువ్వు ఇక్కడే ఉండు, నేను సార్తో మాట్లాడి వస్తాను అని సుభద్ర అర్జున్ దగ్గరికి వచ్చింది. సార్, మొత్తం విన్నారా?
విన్నాను సుభద్ర, బట్ ఇంకా చిన్న కన్ఫ్యూజన్ ఉంది. దీపని కేర్ సెంటర్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళ బాబాయ్ బలరాం రూపకి ఎదురుపడలేదా? వాళ్ళ అక్క జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళ బాబాయిని ఏమీ అనకుండా రూప ఊరుకుందా? రూపకి వాళ్ళ బాబాయికి మధ్య ఏం జరిగింది? అసలు ఈ కుమార్ రూప జీవితంలోకి ఎలా వచ్చాడు? రూపకి కుమార్కి మధ్య ఏం జరిగింది? అసలు రూప పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు వచ్చింది? మనం రూపని కూడా కూర్చోపెట్టి ఇంట్రాగేషన్ చేయాలి. కొంచెం మొండిఘటం, ఫస్ట్ చెప్పకపోవచ్చు, బట్ వీళ్ళ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకాలి అంటే రూపతో మాట్లాడితేనే మనం ఒక క్లారిటీకి వస్తాం. ఫస్ట్ మనం దీప వాళ్ళ ఊరు వెళ్దాం. వాళ్ళ బాబాయిని వెంటనే కస్టడీలోకి తీసుకుందాం. థర్డ్ డిగ్రీ ట్రైనింగ్ ఆఫీసర్స్ అందరినీ రెడీగా ఉండమని కాల్ చేయి. ఈ నా కొడుకు మీద ట్రైనింగ్ ఇప్పిద్దాము. వాడి శరీరం ఈరోజు తూట్లు పడిపోవాలి. శరీరం మొత్తం చిట్లిపోయి ఎందుకు బ్రతికి ఉన్నాన్రా అనిపించేలాగా చెయ్యాలి, ఆవేశంగా అంటున్నాడు అర్జున్. ఓకే సార్, ఇప్పుడే ట్రైనింగ్ ఆఫీసర్స్ అందరికీ కాల్ చేస్తాను. అయితే మనం దీప వాళ్ళ ఊరు ఇప్పుడే వెళ్ళాలా సార్? సుభద్ర, నువ్వు ఇక్కడే ఉండు. రూప వస్తే కూర్చోపెట్టి ఇంట్రాగేషన్ స్టార్ట్ చేయి. లేదు కాదు, మా విషయాలు మీకెందుకు, ఇలాంటి మాటలు ఏమైనా మాట్లాడితే లాగిపెట్టి ఒక్కటి కొట్టు. ఆడపిల్ల అది ఇది అని అస్సలు కన్సర్న్ చూపించద్దు. మాటలతో చెప్తే వినే రకం కాదు తను. ఈరోజు ఈ కేసుని మనం ఎలాగైనా డీల్ చేయాలి. ఓకే సార్, నేను ట్రై చేస్తాను. వెరీ గుడ్ సుభద్ర, తనని గట్టిగా క్వశ్చన్ చేయి. నీ లైఫ్తో పాటు మీ అక్క లైఫ్ కూడా స్పాయిల్ చేస్తావా అని. అవసరమైతే మరొక రెండు తగిలించు. ఓకే సార్, ఫస్ట్ మాటలతో చెప్తాను, వినకపోతే డెఫినెట్గా రెండు తగిలిస్తాను. నీకు ఫుల్ రైట్స్ ఇస్తున్నాను సుభద్ర. వీళ్ళ కథ వింటుంటే నాకే రక్తం మరిగిపోతోంది. చదువుకున్న పిల్లలు అయ్యి ఉండి ఇంత నరకయాతనను అనుభవించడానికి కూడా రెడీ అయ్యారు. ఒకరి బాధను ఒకరు తెలుసుకోలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళకి కొట్టైనా సరే బ్రెయిన్ వాష్ చెయ్యాలి. మెంటల్ది అర్ధరాత్రి ఇల్లు వదిలి వచ్చేసింది. వెనకే నేను భరత్ సెక్యూరిటీగా వచ్చాం కాబట్టి సరిపోయింది. అయినా కాస్తైనా ఆలోచించదా? ఎంత సపోర్ట్ ఇచ్చి మాట్లాడినా తన విషయం ఒక్కటి కూడా చెప్పట్లేదు. మనుషుల్ని నమ్మడమే మానేసినట్లుంది. అందరూ కుమార్ లాంటి వాళ్ళు అనుకుంటుందేమో, ఆవేశంగా మాట్లాడుతున్నాడు అర్జున్.
పాపం ఆ అమ్మాయి ఏం చేసింది సార్? వాళ్ళ అక్క సిచ్యువేషన్ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. పెళ్ళి కాకుండా తల్లయిందంటే మన సమాజంలో బ్రతకనివ్వరు సార్. ఆ అమ్మాయి తప్పు అందులో ఉన్నా లేకపోయినా మాటలతో చంపేస్తారు, దరిద్రమైన బూతులు మాట్లాడతారు. అందుకే పాపం రూప భయపడి ఉంటుంది. సుభద్ర, నువ్వు కూడా ఈ జాలి మాటలు తీసి పక్కన పడేసే. ఇందులో ఎవరి తప్పు లేదు. దీప పరిస్థితికి ఒక రకంగా దీపే కారణం. వాళ్ళ బాబాయ్ తనని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఎప్పుడైతే శారీరకంగా హింసించడం మొదలుపెట్టాడో ఆ రోజే తాను ప్రతిఘటించి ఉంటే ఈరోజు తాను ఈ ప్రాబ్లం ఫేస్ చేసేది కాదు. ఏది ఏమైనా వాళ్ళ చెల్లికి మొదట్లోనే ఈ విషయం చెప్పాలి. ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ఒకరి లైఫ్ని ఒకరు సేవ్ చేయాలని ఆలోచిస్తూ వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ లైఫ్ని వాళ్ళే స్పాయిల్ చేసుకుంటున్నారు. నేను మన స్టాఫ్లో ఒక నలుగురిని తీసుకుని వాళ్ళ ఊరు వెళ్తాను. వాళ్ళ బాబాయ్తో తిరిగి వస్తాను. వీళ్ళల్లో ఇంత పిరికితనం రావడానికి వాడి బెదిరింపులు కూడా కొంత కారణం. ఆ నా కొడుకుని వీళ్ళ ముందే చితక్కొడతాను. దెబ్బకి వీళ్ళల్లో భయం ఎగ్గిరిపోవాలి అంటూ ఆర్డర్స్ పాస్ చేసి సుభద్రతో ఎలా డీల్ చేయాలో చెప్పి అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాడు అర్జున్. సుభద్ర రూపని కూర్చోపెట్టి క్వశ్చన్స్ వేస్తుందా? అసలు కానిస్టేబుల్ సుభద్రకి రూప కోఆపరేట్ చేసి తన గతాన్ని చెప్పడానికి ఒప్పుకుంటుందా? వాళ్ళక్క దీపని రూప ఎలా ఫేస్ చేస్తుంది? అసలు అర్జున్ ఇప్పుడు ఏం చెయ్యబోతున్నాడు? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.